V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. అయితే ప్రతి ఒక్కరికి కూడా నిద్ర అనేది చాలా అవసరం అని మనం భావిస్తూ ఉంటాం. నిజంగా నిద్ర ఎంత అవసరం? అయితే ధ్యానం చేయటం వల్ల, సాధన చేయటం వల్ల అసలు నిద్రే లేకుండా కొన్ని సంవత్సరాలు కూడా ఉండొచ్చు, అవసరం లేదు నిద్ర అనేది అని చెప్పి ఈ మధ్యకాలంలో కొంతమంది ద్వారా మనం వింటున్నాం. నిజంగా అలా నిద్రపోకుండా ఉండి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు. వారెవరో కాదండి, గుడాకేశ గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారు. ఇప్పుడు వారు నాతో పాటు ఉన్నారు. వారు నిద్రించక సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుందని చెప్పి నేను విన్నాను. అసలు ఎలా సాధ్యపడింది? నిజంగా ఆరోగ్యంగా ఉన్నారా? ఇదంతా అందరికీ సాధ్యపడుతుందా? ఇలాంటి మంచి మంచి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సాధారణంగా రోజు నిద్రించాల్సిన సమయంలోంచి కొంత సమయం తగ్గితేనే చాలా ఇబ్బంది పడుతుంటాం, ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి అని చెప్పి వింటుంటాం. అయితే కొన్ని సంవత్సరాలుగా మీరు అసలు నిద్రించలేదు అని చెప్పి నేను ఒక ఇంటర్వ్యూలో విన్నా. ఎలా సాధ్యపడుతుంది అసలు? అంటే నిద్రను జయించడం అనేది సాధ్యమే అంటారా?
ఎస్ అండి, ఇది మన శాస్త్రాల్లోనూ అలానే మన పురాణాల్లోనూ ఎందరో యోగులు, మహాయోగులందరూ సాధించిన విద్యనే. సో లేటెస్ట్గా మరి మహావతార్ బాబాజీ గారి శిష్యుడు లాహిరి మహాశయుల వారు, ఆయన కూడా ఇది మొదట వారం రోజులు తనకి కొంచెం కష్టమైన తర్వాత వారం రోజుల నుంచి తను మేనేజ్ చేసే చేయగలిగారు అనమాట.
ఓకే.
అయితే ఇదేంటంటే ఇది సిస్టమేటిక్ ఒక సైంటిఫిక్గా, అంటే నిద్రపోవడం అంటే పోకపోవడం అంటే అంటే నడుము వాల్చి నిద్రపోకపోవడము, నడుము వాల్చి నిద్రపోకుండా అంటే రాత్రుల్లో మనము ధ్యానంలో కూర్చోవడం అనమాట, కూర్చుని ధ్యానం చేయడం.
ఓకే.
అయితే ఇందులోపల ఏంటంటే త్రీ లెవెల్స్ ఉంటాయి ధ్యానం అంటే. అంటే ఫస్ట్ బాడీ రిలాక్స్ అవుతూ ఉంటుంది అనమాట, శరీరం నిద్రపోతుంటుంది. తర్వాత మనసుని కూడా శాంతమవుతూ మనసును శూన్యం చేయడం. శరీరం కదలకుండా ఉంటే ఆటోమేటిక్గా మనకు ఆ శరీరానికి కావాల్సిన శాంతి యొక్క శక్తి, ఆ రిలాక్సేషన్ యొక్క ఆ విశ్రాంతి స్థితి అంతా వచ్చేస్తుంది.
వస్తుంది.
కదలకుండా కూర్చోవడం అనే దాని ద్వారా ఇక్కడ ఎక్కువ శక్తి తీసుకుంటాం, ఎక్కువ రిలాక్స్ అవుతాం. ప్లస్ రెండోది అంటే మనసుకు ఆలోచనలు వస్తుంటే వాటికి ఒక టెక్నిక్, ధ్యానం యొక్క పద్ధతి ఇవ్వడం వల్ల మనసును శాంతంగా పెట్టడం, దానివల్ల చాలా శక్తి వచ్చేస్తుంది అన్నమాట మనకు. విశ్రాంతి శక్తి ప్లస్ ఎనర్జీ, మనకు రోజువారీ చేసుకోవాల్సిన పనులు కావాల్సిన శక్తి అంతా వచ్చేస్తుంది. అలా ధ్యానంలో మొదటి పార్ట్ ఇదన్నమాట, రిలాక్సేషన్. తర్వాత కొంచెం అవేర్నెస్ వస్తుంది మనకు. ఒక్కోసారి ధ్యానంలో కూర్చున్నప్పుడు తలకాయ కొంచెం రిలాక్స్ అవడం వల్ల అవడము ఉంటుంది స్టార్టింగ్లో కొంతసేపు, తర్వాత ఆటోమేటిక్గా తలను బ్యాక్ కూడా ఆనుకోకుండా కూర్చోవడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓకే, అలా అంటే కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ఇంకా వెనకాలకు ఆనుకుని కూర్చొని రిలాక్స్గా ధ్యానం చేసే అవసరం ఉండదు అన్నమాట.
అవసరం ఉండదు.
ధ్యానంలో చక్కగా ఇలా స్ట్రైట్గా కూర్చుని కూడా, అది కొన్ని సంవత్సరాల తర్వాత అది వచ్చింది నాకు కూడా. స్టార్టింగ్లో అలా కుర్చీలో కూర్చుని నిద్రపోయేవాడిని.
అంటే ఎంత కాలానికి వచ్చింది మీకు అలా?
నాకు అలా రావడానికి ఒక సిక్స్ ఇయర్స్ పట్టిందండి.
Years, six years.
six years తర్వాత నేను ఇంకా కంప్లీట్గా నైట్ అల్లా కింద కూర్చుని బాస్ పెట్టేసుకుని కూర్చుని కంప్లీట్గా రిలాక్స్గా కూర్చుని తల కూడా స్ట్రేట్గా పెట్టుకుని కూర్చుని తల కూడా స్ట్రేట్గా, అంటే ఫస్ట్లో అంటే ఇలా ఇలా కొంచెం రిలాక్స్గా అలా ఉండేది. సరే కంప్లీట్ తల కూడా స్ట్రేట్గా పెట్టుకుని కంప్లీట్ రిలాక్సేషన్, మళ్ళీ కంప్లీట్ బాడీ ఎంత రిలాక్స్ అవుతుందంటే మామూలు వాళ్ళు నిద్రపోతే ఎంత రిలాక్స్ అవుతాం అంతకన్నా ఎక్కువ రిలాక్స్ అవుతాం అన్నమాట. ఎందుకంటే స్లీప్ డెట్ అని ఉంటుంది అన్నమాట. స్లీప్ Debt అంటే అప్పు తీసుకోవడం.
Okay.
ఏదన్నా ఒక రోజు వన్ అవర్ నిద్రపోకపోయినా అదంతా కూడా ఎఫెక్ట్ పడుతుంది మన ఆరోగ్యం పైన, మనసు పైన, ఫోకస్ పైన, మనం చేసే పనుల పైన ఫోకస్ అన్నిట్లో ఎఫెక్ట్ పడుతుంది.
అవును. అవును.
అలానే మనకంటే స్లీప్ డెట్ ఎలా అయితే ఉందో మనకు స్లీప్ అబండెన్స్ అని కూడా ఉంటుంది అన్నమాట.
ఓకే.
మనం ఒకరోజు మామూలుగా అది అదేంటంటే ఒకరోజు ఎక్కువ నిద్రపోయామనుకోండి, అంటే క్వాలిటీ నిద్ర, మామూలు నిద్ర కాదు.
అవును.
మామూలు వారికి క్వాలిటీ నిద్ర పెంచుకోవడానికి ప్రపంచంలో ఇప్పటి వరకు ఆ గాఢ నిద్రను పెంచడానికి ఏ టెక్నిక్ ఎవరు సైంటిఫిక్ ఇది ఉంది ఖచ్చితంగా చెప్పలే చెప్పలేకపోయారు, ప్రూవ్ చేయలేకపోయారు.
ఓకే.
అది ఎవరికి కూడా ఇలా చేయొచ్చు అని ఇవ్వలేకపోయారు అన్నమాట. కానీ మనము ఈ టెక్నిక్ ద్వారా నేను చేయడం ద్వారా ఈ ధ్యానం చేయడం వల్ల రాత్రుల్లో ధ్యానం చేస్తూ ఎలా ఎలా చేయాలంటే ఫస్ట్ శరీరాన్ని నిద్రపోపించేసి, అంటే శరీరం కదలకుండా ఉంటే అంటే నిద్ర కావాల్సిన శక్తి అంతా వచ్చేస్తుంది అనమాట. ఈ పతంజలి గారి యోగ సూత్రాల్లో ఏం చెప్పారంటే ఆసనం లోపల స్థిర సుఖాసనం అని చెప్పారు.
ఆహా.
స్థిరము అంటే అస్సలు కదలకుండా, ఎంత కూడా కదలకుండా మనం తీ మూడు గంటలు ఉంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. మూడు గంటలు ఉంటే అక్కడి నుంచి శక్తి బాగా పెరుగుతుందని చెప్పారు అనమాట. మూడు గంటలు, ఆరు గంటలు, అలా రాత్రంతా మనము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల టైం ఉంది కాబట్టి దాన్ని చక్కగా ఉపయోగించుకుంటూ మనం ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయడం అనేది స్టార్ట్ అయింది.
అవును.
అలా.
ఇప్పుడు సాధన మీరు స్టార్ట్ చేసిన తర్వాత అది మీకు ఒక ఏకాగ్రత వచ్చి ఓకే ఒక ప్రాసెస్లోకి వచ్చిన తర్వాతే పర్లేదు. ఒక గంట సేపు కదలకుండా ఇక్కడ కూర్చున్నాము అని అంటేనే కాళ్ళు కదుపుతాం, చేతులు కదుపుతాము, ఒక రకమైన పెయిన్ స్టార్ట్ అవుతుంది.
అవును అవును
ఖచ్చితంగా లేవాలనో పడుకోవాలనో అనిపిస్తుంది.
కరెక్ట్.
స్టార్టింగ్లో మీకు అలాంటి ఇబ్బందులు వచ్చాయా? ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మీ సాధనలో భాగంగా మీరు ఏం ఏం ఎంచుకున్నారు? అసలు ఈ సాధనని ఎందుకు మీరు ఎంచుకున్నారు?
యా, ఏమైందంటే అసలు ఈ సాధనలోకి రావడానికి మోటివేషన్ చెప్తాను. మొదట్లో మామూలుగా ధ్యానం అంటే కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి మనకు, మన ఫోకస్ లెవెల్స్ కానీ ఏకాగ్రత కానీ స్టూడెంట్ లైఫ్కి యూస్ఫుల్ ఉంటుంది, అలానే కోపాల పైన కొంచెం బెటర్ మేనేజ్ గ్రిప్ ఉంటుంది అని కొంచెం ధ్యానం వల్ల మనకు సరదాగా కొంచెం బెనిఫిట్స్ తెలుసు, విని ఉన్నాం మనం. అయితే ఆ బెనిఫిట్స్ అన్ని కూడా పొందాలని నేను కొంత ఎంతో కొంత ధ్యానం చేద్దామని అనిపించింది అనమాట.
ఓకే.
అది కూడా ఏంటంటే నాకు పర్సనల్గా ఇంట్రెస్ట్ కన్నా కూడా అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు నాకు చాలా మంచి అనుభవాలు వస్తున్నాయేమో, వాళ్ళకి అనుభవాలు వచ్చి వీళ్ళకి అనుభవాలు వచ్చి వాళ్ళకి థర్డ్ I open అయింది అని ఒక నేను ఒక పుస్తకంలో ధ్యాన ప్రదేశంలో ఒక పుస్తకంలో చదివాను అనమాట.
ఓకే.
ఒక ఆమె తను జస్ట్ డిగ్రీ చదువుతుంది, తనకు మూడో కన్ను ఓపెన్ అయ్యి దివ్య దివ్యచక్షు అనుభవాలు వస్తున్నాయని తను అందులో రాస్తుందన్నమాట. ఇదేంటబ్బా శివుడికి కదా ఉండాల్సిన థర్డ్ I, మరి ఈమెకి ఎలా వచ్చిందబ్బా అని చాలా క్యూరియాసిటీ అనిపించింది నాకు.
ఆహా.
అనిపించి సరే నేను వెనకాల ఒక ఫోన్ నెంబర్ చూసి ఆ మా కాలనీలో ధ్యానం నేర్పించే సెంటర్ ఉందా అనేసి అక్కడ వెళ్ళాను అనమాట.
ఓకే.
అక్కడ జస్ట్ గేట్ పైన ఇచ్చట ధ్యానం నేర్పబడిన చాక్పీస్తో రాసి ఒక మేడం అనమాట. సరే అనేసి వెళ్ళి అక్కడ అడిగితే తను డైలీ ఒక నీ ఏజ్ ఎంత అమ్మా అంటే అప్పుడు నాకు నైన్టీన్ ఇయర్స్ అండి.
సో అప్పుడే గ్రాడ్యుయేషన్ అయిపోయింది, అంటే కొంచెం నేను ఎర్లీగానే అన్ని ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది అనమాట. సో అయ్యేసరికి తను అడిగింది అనమాట, ఏంటో నైన్టీన్ ఇయర్స్ అన్న అయితే నువ్వు రౌండ్ ఫిగర్ ట్వంటీ మినిట్స్ చేయి మెడిటేషన్ చెప్పేసి డైలీ నా దగ్గరకు వచ్చి చేస్తున్నానా అని చెప్పి, డైలీ కాకపోతే ఆ ట్వంటీ మినిట్స్ చేయడానికి ముందు ఒక one one and half hour motivation, చక్కటి ఎక్స్పీరియన్స్ అన్ని అంటే చాలా చక్కగా చెప్పేది అనమాట.
అంటే చేస్తే ఎలా ఉంటుంది, ఉపయోగం ఏంటి,
చేస్తే ఎలా ఉంటుంది, ఉపయోగం ఏంటో ఎలా ఉంటుంది, వేరే వాళ్ళకి ఏ ఉపయోగాలు వచ్చాయి అన్ని అన్ని చక్కగా మోటివేట్ చేస్తూ అన్ని చెప్పేది అనమాట. చాలా చక్కగా సార్ ఎంత చక్కగా చెప్తున్నా, అంత ఇంట్రెస్టెడ్ గా చెప్తున్నా అనేసి తనకు కూడా వేరే అంటే అక్కడ బోర్డు పెట్టినా కానీ తనకు కూడా వేరే శిష్యులు ఎవరే లేకుండా నేను ఒక్కనే వెళ్తుండే. తను కూడా మేడం కూడా పెద్ద ఆవిడ, ఒక సిక్స్టీ ఇయర్స్, తనకు ఇద్దరు పిల్లలు, నా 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 అంత బాబు పాప అందరు ఉండేవారు.
ఓకే ఓకే
సరే అనేసి ఇంకా నేర్చుకునేవాడిని అనమాట. నేర్చుకున్న తర్వాత పదో రోజు పదో రోజు వెళ్ళాను వాళ్ళ ఇంటికి వెళ్ళి ట్వంటీ మినిట్స్ చేశాను. ట్వంటీ మినిట్స్ చేసిన తర్వాత లేచి వచ్చాను. లేచేటప్పటికి అంటే ట్వంటీ మినిట్స్ చేసే ముందుకి వెళ్ళే అప్పుడు నా నా బాడీ కానీ మైండ్ కానీ నా లోపల ఉన్న ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ హ్యాపీనెస్ లెవెల్స్ కానీ ట్వంటీ మినిట్స్ తర్వాత లేచిన తర్వాత ఏదో డిఫరెన్స్ ఉన్నట్టుంది కదా, ఏదో కొంచెం హ్యాపీనెస్ పెరిగిందా అని ఒక అనుమానం వచ్చింది అనమాట.
అంటే మొదట్లోనే ఓకే
టెన్త్ డేనే కొంచెం అనుమానం వచ్చింది, అంతే, ఏదో హ్యాపీ ఏదో తేలిగ్గా అనిపిస్తున్నట్టు, ఏదో హ్యాపీనెస్ పెరిగిందా అని అనిపించింది, అదొక అనుమానం.
ఓకే.
అయితే ఏంటంటే నాకు నా లైఫ్ లోపల హ్యాపీగా ఉండాలి అని ఎప్పుడైతే అందరూ ఏదైతే అనుకుంటారో అయితే దలైలామా కొటేషన్ నాకు నచ్చింది అనమాట. అంటే మనుషులందరి యొక్క కామన్ గోల్ ఏంటి, పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అంటే హ్యాపీనెస్ అని చెప్పారు. అంటే ఓకే హ్యాపీనెస్ గురించి మనం పక్క దానిపైన ఫోకస్ చేయాలి అని అనుకున్నాను. అనుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ అనుమానం వచ్చిందో అప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా చేద్దామని రెగ్యులర్గా చేసేవాను దాదాపుగా. ఓకే అంటే
అంటే అక్కడికి వెళ్ళినప్పుడే చేయడమా, మీరు ఇంట్లో కూడా చేస్తుండే వాళ్ళ? తర్వాత సమయం పెంచారా ఇరవై నిమిషాలు కాకుండా?
తర్వాత first two years half an hour to one hour చేసేవాడిని, వేరు వేరు మెడిటేషన్ సెంటర్స్కి వెళ్తూ అక్కడ చేసేవాడిని అనమాట. తర్వాత టూ ఇయర్స్ ఎప్పుడైతే అయిందో సెకండ్ ఇయర్లో ఎగ్జాక్ట్లీ టూ ఇయర్స్ అయిపోయిన టైంకి ఒకరోజు డాబా పైన ధ్యానం చేస్తున్నా. చేస్తున్నప్పుడు ఆ టైంలో చాలా ఆనందం అనిపించింది అన్నమాట. ఒక టూ మినిట్స్ ఎలాంటి ఆనందం అంటే అది మాటల్లో చెప్పలేము, కానీ అయినా కానీ నేను ప్రయత్నించాలి కాబట్టి, ఎందుకంటే మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి. ఎలా అనిపించింది అంటే ప్రతి అణువణువు ఒక ఆటం బాంబ్ లాగా ఆనందంతో ఎక్స్ప్లోడ్ అయిందా, అంత అంత ఆనందం లోపల. తర్వాత ఇంకోటి ఏమనిపించింది అంటే అరే నా జీవితంలో ఇప్పటివరకు ఉన్న ఆనందాలు ఏవైతే ఉన్నాయో, సంతోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అసలు అన్నీ కలిపితే, సో నా జీవితంలోనే కాదు భూమి మీద ఉన్న వాళ్ళందరి జీవితంలో ఉన్న సంతోషాలు అయితే అన్నీ కలిపితే ఒక చాక్లెట్ ర్యాపర్లో ర్యాపర్లో వేసేసి హిమాలయాలు ముందు వేసి హిమాలయ పర్వతం పెద్దదా, ఈ చాక్లెట్ ర్యాపర్ చిన్న ఈ చిన్న పెద్ద, అంత అంత పెద్దటి ఆనందం నాకు వచ్చింది అనిపించింది అనమాట.
లైక్ అరే ఇన్ని రోజుల నుంచి అసలు ఏదైతే సంతోషం అనుకుంటున్నానో, అసలు జీవితం అంటే సంతోషాల్లో కౌంట్ చేసుకుంటూ, ఆహా ఇప్పుడు ఇది బాగుంది, సినిమాకి వెళ్తే ఒక సంతోషం ఉంది, ఫ్రెండ్స్తో ఒక ఫ్రెండ్స్ అందరితో జోక్స్ వేస్తుంటే కడుపు ఉబ్బ నవ్వుతూ కడుపులో నొప్పి వచ్చేలా నవ్వుతుంటే అబ్బా ఆపరా అంటున్న వాళ్ళు ఆపకుండా చెప్తుంటే ఇదేదో బాగుంది, అది నా లైఫ్లో highest one of the happiest అనుకుంటూ ఉండేవాడిని ఇలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే అప్పటికి ఒకసారి డీజే మరి వెళ్ళినప్పుడు అప్పుడు ఆఫీస్ లోపల డీజే చేసినప్పుడు నైట్ పూట డీజే పెట్టి డ్యాన్స్ చేసినప్పుడు యాన్యువల్ పార్టీ అప్పుడు అరే ఇలా అందరితో కలిసి నైట్ పూట ఈవినింగ్ పూట డీజే పెద్ద పెద్ద మ్యూజిక్తో డ్యాన్స్ చేస్తుంటే ఇది చాలా happiness, one of the top most happiest situations my లైఫ్లో టాప్ ఫైవ్ లోపల అది కూడా ఉంది అనమాట.
హ్మ్. ఓహ్!
ఇలాంటివన్నీ పెట్టుకుంటూ వెళ్తే ఈ ఆనందం ఎంత వచ్చిందంటే ఇంకా ఈ మెడిటేషన్ చేసేటప్పుడు ఇవన్నీ తూచు అంటే అసలు ఎలా అంటే గడ్డిపోచకును ఆకాశానికి కంపేర్ చేయొచ్చా అంటే కంపేర్ చేయొచ్చు, మన కళ్ళు ఉన్నాయి కాబట్టి ఇది ఇంత ఉంది వన్ పర్సెంట్, కానీ ఇది అది కూడా లేదు, ఇన్ఫినిట్ అనిపించింది.
హ్మ్. లేదు.
ఎప్పుడైతే అలా అనిపించిందో
అంటే కొలత అనేది లేదు ఇంకా దానికి.
ఇన్ఫినిట్ ఆనందం లాగా ఎప్పుడైతే అనిపించిందో చాలా, అందుకే ఇంకా మాటల లోపల ఇంతవరకే చెప్పగలను, ఈ మూడు ఎగ్జాంపుల్స్ చెప్పాను అంతే, అది ఇంకా చెప్పలేము ఇంకా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మామూలుగా ఆహ్, ఎవరమైనా సంతోషం, ఆనందం అనేది ఒక మనిషిని ఆహ్, మనిషితో మాట్లాడడం వల్లో, ఒక వస్తువు నచ్చింది కొనుక్కోవడం వల్లో, దేంట్లోనో ఒక దాంట్లో వెతుక్కుంటాం.
అవును అవునండి
దాన్ని చూసి మురిసిపోతాం. అది ఆనందం అని భావిస్తాం.
అవును.
మీరు ధ్యానం చేస్తున్నప్పుడు అంటే ఏదైనా భగవంతుడిని ఊహించుకొని ధ్యానం చేస్తూ ఆనందాన్ని పొందారా? అసలు అంటే ధ్యానం పైన మీకున్న ఇంట్రెస్ట్‌తో మీకు తెలుసుకోవాలన్న ఆతృతతో మీకు ఆ అనుభవం కలిగిందా? ఎలా అంటే ఏం చెప్తారు?
యాహ్! అదేంటంటే అది జస్ట్ నేను ఆహ్, అప్పటికి నాకు బేసిక్స్ ధ్యానం లోపల టూ ఇయర్స్ చేస్తున్నా ఎక్కువ ఏం తెలియదు నాకు.
<clears throat> హ్మ్. హ్మ్.
జస్ట్ ఏంటంటే జస్ట్ ఆలోచనలు వస్తే కట్ చేసి శ్వాస మీద ధ్యాస పెట్టండి, ఆనాపానసతి అని ఒక టెక్నిక్ ధ్యాన పద్ధతి చెప్పాను అంతే.
హ్మ్. హ్మ్.
ఆలోచన లేకుండా ఉండండి.
హ్మ్.
ఇప్పుడు ఆలోచనలు ఉన్నప్పుడు మనం మనిషిని, మనం ఆలోచన లేనప్పుడు ఏమవుతుంది, మనం లేము కాబట్టి ఉన్నది ఏంది భగవంతుడే.
హ్మ్.
అది అదే ఆ టెక్నాలజీ. బట్ అవన్నీ నాకు అప్పుడు ఆ టెక్నాలజీ సైన్స్ అదే దాని థియరీ అవన్నీ ఎక్కువ తెలియదు.
ఓకే.
చెప్పారు ఆ టెక్నిక్ ఏదో శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటే అలా కూర్చుందామని అలా కూర్చునేవాడిని అంతే.
హ్మ్.
అయితే ఎప్పుడైతే ఆ షేక్ అయిపోయాను మొత్తం, ఇంత నా ఒక దిమ్మ తిరిగిపోయిందంటగా.
హ్మ్.
అప్పటి వరకు నా జీవితంలో అంటే అసలు ఎప్పుడు క్లాస్ ఫస్ట్ రాలేదు.
<clears throat>
ఇప్పుడు చిన్నప్పటి నుంచి క్లాస్ ఫస్ట్ రావాలి అనుకోలేదు ఫస్ట్.
హ్మ్. ఆ!
మా అన్నయ్య మా చెల్లి ఇద్దరు క్లాస్ టాపర్స్.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు ఎగ్జామ్స్ అనగానే ముందు నుంచే ప్రిపరేషను, వాళ్ళ క్లాస్లో మిగతా వాళ్ళతో కాంపిటీషను, వాళ్ళ మిగతా క్లాస్మేట్స్ ఎలా ఎలా ఫస్ట్ అవ్వాలని.
హ్మ్.
మా అన్నయ్యనేమో అడిగేవాడు అనమాట, ఒక అంటే ఒక వంద మంది ఉంటే క్లాస్లో ఈ వంద మంది లోపల నీకు ఫస్ట్ రావాలనిపించదారా అని అడిగేవాడు.
హ్మ్. హ్మ్. ఒక్కసారైనా వాళ్ళందరిని చూసి.
ఆ ఫస్ట్ రావాలి వాళ్ళ లోపల కనీసం ఏమాత్రం అనిపించి ఒక్క సెకండ్ కూడా అనిపించదా నీకు అన్నాడు.
<chuckles> హ్మ్.
నేనదే నేను ఎగ్జాక్ట్లీ అదే ఆడు, వంద మంది ఉంటే వంద మందిలో నీకే ఫస్ట్ రావాలి ఎందుకు అనిపిస్తుంది, మనకే మనమే ఎందుకు ఫస్ట్ రావాలి, అంటే అలా అనమాట.
హ్మ్. <laughs> ఆ!
ఎందుకు వంద మంది ఉంటే వంద మంది గొప్ప వాళ్ళు, అందరూ every one has their own unique unique కదా, మనం ఎందుకు ఫస్ట్ అవ్వాలనుకుని అని అలా ఆర్గ్యూ చేసేవాడిని.
ఎవరికి వాళ్ళు గొప్పే. హ్మ్.
ఎప్పుడు ఫస్ట్ ఎప్పుడు ఎక్కడ రావాలనుకోలేదు నేను.
ఓకే.
కానీ ఎప్పుడైతే ఈ ఆనందాన్ని పొందానో అప్పుడు అనుకుంటే క్యాజువల్గా లైఫ్ అంతా కూడా టేక్ it easy policy, నా లైఫ్ నడిచిపోతుంది.
హ్మ్.
ప్రిపేర్ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ మార్క్స్ వచ్చాను, ప్రిపేర్ కాకుండా సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తున్నాయి కదా, నడిచిపోతే లైఫ్ అని అలా క్యాజువల్గా అలా అనుకునేవాడిని అనమాట.
హ్మ్. హ్మ్.
లీనియన్స్ ఉండేది చాలా జీవితం అంటే.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ ఆనందం ఇంత ఆనందం వచ్చిందో అప్పుడు అనిపించింది ఒక లోపల నుంచి ఒక అనువున అనిపించింది అనమాట, ఒక కోరిక వచ్చింది. అప్పుడు అప్పుడు ఒక నాకు చిన్నప్పటి నుంచి పెద్ద కోరికలే లేకుండే, దేవుని దగ్గరికి వెళ్ళినా ఎక్కడ కోరిక, కానీ ఒకటి అనిపించింది, బా ఈ ఆనందం ఇంకొకసారి వస్తే చాలు జన్మ ధన్యం అయిపోద్ది అని ఒక ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆనందం రావడానికి ఇప్పుడు నేను ఏం చేయాలి అని నేను అప్పటి నుంచి క్లారిటీగా చూస్తే నాకు ఏంటంటే ధ్యానం చేసేటప్పుడు వచ్చింది కదా, కాబట్టి ఈ ధ్యానాన్ని మరి ఎక్కువసేపు చేద్దాం అని అనుకున్నాను.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
అనుకుని మన మరి నాకు తెలిసిన మాస్ మాస్టర్స్ని, సీనియర్ మాస్టర్స్ని అడుగుతుండేవాను, మరి ఇలా నేను వచ్చేసింది నాకు ఇంకా హిమాలయ పొందాను, పొందాలి కాబట్టి ఏం చేయాలి, ఆటోమేటిక్గా హిమాలయకి వెళ్ళిపోదాం అనుకున్నాను, నెక్స్ట్ వీక్ వెళ్ళిపోదాం అనుకున్నాను, నేను చెప్పేసాను.
హ్మ్. ఇలాంటి అనుభూతిని పొందాను. ఇంకా పొందాలి మళ్ళీ అంటే ఏం చెయ్యాలి? ఆ!
వాడు చెప్పేస్తే అప్పుడు వాళ్ళు కొంచెం కౌన్సిలింగ్ చేసి, నాన్న ఏదైనా కానీ బ్యాలెన్స్గా వెళ్ళాలి, సంసారంలో నిర్వాణం అనేది మన పద్ధతి, అప్పుడు ఓన్లీ నువ్వు హిమాలయకి వెళ్ళినా అది అచీవ్ చేస్తావో లేదో అని తెలియదు, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే బెస్ట్ అని చెప్పారు.
ఓకే. తెలీదు.
చెప్తే మరి ఓకే, మరి పొద్దునంతా కూడా బిజీ టైం మనం, అప్పటికి ఇంకా నేను గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత కూడా జాబ్లో జాయిన్ అంటే అప్పుడు పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది టూ థౌసండ్ ఫోర్లో అయిపోయిన వెంటనే జాబ్లో జాయిన్ అయ్యాను.
హ్మ్. ఓకే.
జాయిన్ అయిన తర్వాత ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్, పొద్దునంతా జాబ్ చేసుకుంటే ఇక నైట్ పూట ఉన్న సమయాన్ని ఉపయోగించుకోవాలనేసి ఇక నైట్ అల్లా కూడా చక్కగా ధ్యానం చేయాలని నాకు ఇంట్రెస్టెడ్గా ధ్యానం చేస్తాను అనమాట, శ్రద్ధగా.
హ్మ్. హ్మ్. ఎన్ని గంటలు చేసేవారలా?
అలా నైట్ అల్లా కూర్చున్నాను. ఫస్ట్ నైట్ అల్లా కూర్చోవాలి చైర్లో, అది that's the target.
ఆ! Okay.
ఎందుకంటే అలా అలా కూర్చుంటూ కూర్చుంటూ ఫస్ట్ ఏంటంటే నైట్ అల్లా కూర్చుని తర్వాత ధ్యానంలో క్వాలిటీ పెంచుకోవడానికి అది ఇది ఒక వర్కౌట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట.
హ్మ్. హుహు. ఓకే.
అలా యా
హ్మ్. అయితే ఇప్పుడు మామూలుగా మీరు సాధన చేశారు. మీకు సాధ్యపడింది. ఓకే. కానీ మీకు ఆ అనుభవం తెలుసు. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఏంటి? ఆ రియాక్షన్ ఏంటి? అంతా మీకు అర్థమైంది. ఇప్పుడు మా వర్షన్ ఏంటంటే మామూలుగా పది రోజులు, పదకొండు రోజులకు మించి ఎవరైనా సరే ఆహ్, నిద్రపోకుండా ఉంటే రకరకాల అనారోగ్య సమస్యలొస్తాయి.
అవునండి,
అసలు మనిషి బ్రతకడం కూడా కష్టం అని చెప్పి మాట్లాడుతుంటారు.
అవును,
కొన్ని రీసెర్చ్‌ల్లో కూడా ఇది సైంటిఫిక్‌గా ప్రూవ్ అయింది.
డెఫినెట్లీ
మరి మీరేం చెప్తారు దానికి?
ఎస్ అండి. యాక్చువల్గా ఏంటంటే ఆ నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి.
హ్మ్.
ఆరు నుంచి పది గంటల నిద్ర ఒక్కొక్కరికి శరీరానికి తగ్గట్టు, శరీరానికి వాళ్ళ లైఫ్ స్టైల్ తగ్గట్టు ఆరు నుంచి పది గంటల నిద్ర యావరేజ్గా కావాలని.
హ్మ్.